Welcome to my channel Radhika Bhakti Malika channel. గ్రంథ పఠనం అనే ఈ ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి రెండవ అధ్యాయమైన ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయంలో రెండవ శ్లోకము. శ్లోకం: యదా ప్రకాశయామ్యేకః దేహమేనం తదా జగత్ అతో మమ జగత్సర్వం అథవా న చ కించన. అర్థము: నేనే ఈ శరీరాన్ని చైతన్యవంతం చేస్తూ జగత్తును చూపిస్తున్నాను. కాబట్టి ఈ ప్రపంచమంతా నాదే, కానీ నిజానికి నాలో ఏదీ లేదు. మరొకసారి అర్థము: నేనే ఈ శరీరాన్ని చైతన్యవంతం చేస్తూ జగత్తును చూపిస్తున్నాను. కాబట్టి ఈ ప్రపంచమంతా నాదే, కానీ నిజానికి నాలో ఏదీ లేదు. దీనికి మరికొంత వివరణ. ఆత్మానుభవ స్థితుడైన రాజర్షి తన ప్రస్తుత అనుభవాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మాట జనక మహారాజు అన్నాడనమాట ఈ శ్లోకం. నేనే ఈ శరీరాన్ని చైతన్యవంతం చేస్తూ ప్రపంచాన్ని చూపిస్తున్నాను. జడ పదార్థానికి స్వయం ప్రకాశత్వం లేదు. నా శరీరము, మనస్సు, బుద్ధి కూడా జడమైన పదార్థంతో నిర్మింపబడినవే. ఇవి ప్రకాశింపబడడానికి కారణం వేరుగా ఉండాలి. నాలో చైతన్యమే లేకపోతే ఈ విషయ సంబంధంగా భాషించే ఈ సర్వప్రపంచం ఎలా తెలియబడుతుంది? చైతన్యం వల్లనే ఇంద్రియాలు పనిచేయడం, మనస్సులో కలిగే సంచలనాలు, బుద్ధిలోని ఆలోచనలు కూడా తెలియబడుతున్నాయి. ప్రపంచంలో ఈ చైతన్యమే లేకపోతే జ్ఞానం ఉండే ఆస్కారమే ఉండేది కాదు. ఏదైనా ఉందని తెలియబడడానికి చైతన్యమే కారణము. తనకు కొత్తగా వచ్చిన అనుభవ జ్ఞానంతో జనకుడు తనలోని భావనాలోకాలు, బాహ్యంగా గుర్తింపబడుతున్న నామరూపాత్మక వస్తుమయ ప్రపంచము కూడా తన వల్లనే, చైతన్యం వల్లనే తెలియబడుతున్నాయి అని స్పష్టం చేస్తున్నారు. పరస్పరాధారంగా విషయ విషయ సంబంధంగా గుర్తింపబడే విశాల విశ్వమంతా ఆత్మ చైతన్యం వల్లనే తెలియబడుతున్నది, ప్రకాశింపబడుతున్నది అని నిశ్చయంగా నిస్సందేహ చెప్తున్నారు రాజర్షి. వెనువెంటనే పవిత్రము, పూర్ణము, ఏకము అయిన తన స్వస్థితిని గమనిస్తూ ఆ దృష్ట్యా నేనే ఉన్నాను, నాలో ఏదీ లేదు అనే సత్యాన్ని నొక్కి చెప్తున్నారు. ఆత్మచిత్ స్వరూపంగా సర్వాన్ని ప్రకాశింపచేస్తుంది, అంటే తెలియబడేటట్లు చేస్తుంది. సత్ రూపంలో సర్వానికి అధిష్టానమై తానే ఉంటుంది. హరి ఓం తత్సత్. ఇది చాలా కష్టం అర్థం చేసుకోవడం. మన యొక్క మనశ్శరీరాలు, వాటి బాధలు అన్నీ తనవి కావని తెలుసుకొని తనదైన శాంతస్థితిని గుర్తించగలిగాడు జనక మహారాజు అనమాట. అంటే ఇవి మనవి కాదు, మనలో ఆత్మ యొక్క చైతన్యానివి ఇవన్నీ అని తను చెప్తున్నాడు అనమాట. ఇవి మనవి కాదు, మనలో ఉన్న ఆత్మ యొక్క చైతన్యం వల్ల, మనం ఆత్మ యొక్క చైతన్యం వల్లనే మనం నడుస్తూ ఉన్నాం కదా. అంటే ఇవి మన శరీరాలవి మనవి కాదు, ఇది ఆత్మ యొక్క చైతన్యం అని తెలుసుకుంటున్నాడు అనమాట. ఇది చాలా డీప్గా ఉంది. గురువులు ఎవరైనా మనం అడిగి చెప్పించుకుంటేనే మనకు అర్థమవుతుంది. నాకు అర్థమైనంత నేను ఊరికే నా ఛానల్లో చెప్తున్నాను. హరి ఓం తత్సత్.